Yeah okay, good morning everybody. ఈరోజు మనము ధర్మవరంలో ప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఈరోజు ధర్మవరంలో ఈరోజు మనము ఒక శారీస్ అంగడి గురించి ఈరోజు ప్రజెంటేషన్ ఇస్తున్నాం. మనకు ప్రకాష్ సిల్క్ శారీస్ అని చెప్పేసి ఇప్పటి వరకు మనం హోటల్స్ మాత్రమే మనం ఇచ్చాము. ఈ రోజు నుంచి మనకి ఏంటంటే ధర్మవరంలో పట్టు శారీస్ అన్ని కూడా మనం ప్రజెంటేషన్ చేయబోతున్నాము. చాలా తక్కువ రేట్లలో చాలా మంచి క్వాలిటీ ఉన్నటువంటి పట్టు శారీస్, కంచు పట్టు శారీస్ అని మనం ఎలాగైతే అంటామో అలాంటి చీరలను మనం ఈరోజు చూపించబోతున్నాము. ఈరోజు మన ఓనర్ గారు ప్రకాష్ గారు మనతో ఉన్నారు. ఈరోజు అన్ని కూడా వీళ్ళ షాప్లో ఏమేమి ఉన్నాయి, ఎంత రేంజ్లో ఉన్నాయి, మొత్తం అన్ని కూడా మనము ప్రతి పాయింట్ కూడా మనం అన్నతో చూసి ప్రతి చీరను ఏం రేట్ ఉంది ఏంటి మొత్తం అన్ని కూడా మనం కనుక్కుందాం. ఓకే, లోపలికి వెళ్దాం. రైట్, ఓకే, చూస్తున్నాం కదా మొత్తం అండి ఇవన్నీ కూడా పట్టు అండి. ధర్మవరము మనకు పట్టు శారీస్కి పుట్టినిల్లు. మనం ఇవన్నీ కూడా ఏ ఏ రేట్లో ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఏది బెస్ట్ క్వాలిటీ, ఏది తక్కువ ఏది ఎక్కువ అన్నీ కూడా మనం అన్నీ కూడా ఈరోజు అన్న ద్వారా మొత్తం అన్నీ కూడా మనం చూపిద్దాము. యా జస్ట్ ఇప్పుడు జస్ట్ ఎవరు కూడా ఎవరైతే మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియో కూడా కంప్లీట్గా కంప్లీట్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఎందుకంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ సగంలో మనం ఆపేస్తే ఏ ఇన్ఫర్మేషన్ దొరకదు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే పూర్తి వీడియో మీరు చూడండి. ఓకేనా? ఈరోజు మొత్తం మన చీరలు, పట్టు చీరల గురించి మనం మొత్తం తెలుసుకుందాం. Okay, thank you, bye. ఇవన్నీ కూడా ఈ చీరలన్నీ కూడా మనకి అన్న చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా అన్న ఎంత ఇవి స్టార్టింగ్ రేంజ్ ఇవి?
Sir eighteen hundred.
Eighteen hundred. Yeah okay, ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్. ఒక్కటి ఒక చీర మొత్తం ఓపెన్ చేసి చూపించండి. ఇవన్నీ కూడా మొత్తం ఇక్కడ ఉన్నవన్నీ కూడా మొత్తము పద్దెనిమిది వందల రూపాయలు ఈ చీరలన్నీ కూడా.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
యా, పళ్ళు ఇది. ఓకే
మరి శారీ మొత్తం ఇలాగ వస్తుంది.
ఓకే, మొత్తం చీర అంతా ఇలాగే వస్తుంది మొత్తం అంతా.
ఇది శారీ మొత్తం చీర అంతా ఇలాగ వస్తుంది.
వావ్, గ్రాండ్గా ఉంది. ఓకే, అంటామా ఇది బ్రోకెట్ అంటాం.
ఇది బ్రోకెట్
Okay, yeah okay, colour combination ఇది ఏం కలర్? ఇది pink colour.
pink
Yeah right. Okay, ఇవన్నీ కూడా మొత్తం పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే.
పద్దెనిమిది వందల రూపాయలు.
యా ఓకే, బా సూపర్గా ఉంది, ఫుల్ గ్రాండ్గా ఉంది అసలు. చూడండి ఇంత కలర్ఫుల్గా ఉన్నాయో ఇవి. మనం షోరూంలోకి వెళ్తే కనుక చాలా పెద్ద రేట్లు పడతాయి ఇవన్నీ కూడా. మనకేంటంటే ధర్మవరంలో అంతా వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి మగ్గం రేట్లు మాత్రమే దానిపైన మనకి ఇవ్వడం జరుగుతుంది. అసలు ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూడండి, అసలు కలర్ కాంబినేషన్ కానీ గ్రాండ్ కానీ అసలు ఎటువంటి ఇది తగ్గదనమాట. ఎందుకంటే ఇక్కడ వస్తే మాత్రమే మనకు ప్యూర్ పట్టు అనేది దొరుకుతుంది. అది ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇలాగే ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీళ్ళు. ఈ క్వాలిటీనే మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పట్టు చీరలు ఎంత క్వాలిటీ ఉంటే అంత మన్నిక వస్తుంది కాబట్టి క్వాలిటీ చాలా వెరీ ఇంపార్టెంట్. యా ఇవన్నీ కూడా మనకు పద్దెనిమిది వందల రూపాయలకి రావడం జరుగుతుంది. ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఏ చీర కావాలనేది మీరు స్క్రీన్ షాట్ చేసి వీళ్ళకి మనకు చూపించినట్లయితే వాటిని మీకు డైరెక్ట్గా మనకు కొరియర్ ద్వారా మనకు పంపించడం జరుగుతుంది. యా చూడండి, ఇక్కడ మనకు పళ్ళు వేరే వస్తుంది, ప్లస్ ఈ కలర్ చీర అంతా వేరే కలర్ వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత యా కాంట్రాస్ట్ కలర్స్ అంటారు ఇవి.
కాంట్రాస్ట్
ఇక్కడ చూడండి, ఈ మనకు వచ్చేసి ఈ దీన్ని ఏమంటారు, బార్డర్ బార్డర్ వేరే కలర్ ఉంటుంది, ప్లస్ ఇది కూడా వేరే కలర్ ఉంటుంది. అసలు గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది మనం ఏంటంటే దాదాపు పదివేలు పెట్టినా బయట దొరకని వస్తువు మన దగ్గర కేవలం పద్దెనిమిది వందల రూపాయలకి మాత్రమే మనకు దొరికేటువంటి పరిస్థితి అనమాట. యా ఓకే అని మీరు చెప్తున్నాను. యా ఓకే, ఈ శారీస్ అన్ని కూడా ఏం ఇవి ఇవి వేరే రకంగా ఉన్నాయి.
సార్ ఇవి వచ్చేసి పోచంపల్లి శారీస్ అంటారు సార్.
ఓకే
పళ్ళు మొత్తం కాంట్రాస్ట్ వచ్చి ఉంటుంది, బ్లౌజ్ కానీ శారీ కానీ మొత్తం డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే యా ఓకే
ఇది వచ్చేసి పళ్ళు సార్. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఇట్లా పోచంపల్లి డిజైన్ వస్తుంది.
మొత్తం ఇలా వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి two five sir.
two five okay, రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఎందుకంటే మా మనమే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఆ price తో ఇస్తున్నాము.
Okay yeah ఓకే
ఇది పళ్ళు సార్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది contrast.
okay
మొత్తం శారీ అంతా Pochampally design.
okay okay okay
Customers కోసం ఇవి ఓన్లీ కస్టమర్స్ కోసమే తక్కువ ప్రైస్ ఇస్తున్నాం సార్.
yeah voice వస్తుంది అట్లా.
అవును సార్,
యా ఓకే ఓకే, ఇక్కడే తయారు చేస్తారు మొత్తం.
మ్యానుఫ్యాక్చర్ మన దగ్గరే సార్, మా ఇక్కడే తయారు చేస్తాం సార్.
ఓకే
పోచంపల్లి పోల్సిన అవసరమే లేదు, ధర్మవరంలోనే రెడీ చేస్తున్నాము.
ఆహా ఓకే ఆహా
అన్న మ్యానుఫ్యాక్చర్ హోల్సేల్ రేట్ ఇస్తారు సార్.
హోల్సేల్ రేటు రెండు వేల ఐదు వందల రూపాయలు.
ప్రైస్ కింద రెండు వేల ఐదు వందలు సార్. ఏ చీర కొన్నా రెండు వేల ఐదు వందలే సేమ్ సార్, మొత్తం పోచంపల్లి సార్.
యా ఓకే, ఇవన్నీ కూడా సేమ్ ఇవే మొత్తం పోచంపల్లె. ఓకే, కలర్ కాంబినేషన్ ఇవన్నీ కూడా.
అవును సార్, ఇలాగుంటాయి.
Okay, each
ఇది చూడండి సార్, ఇది Pochampally చాలా గ్రాండ్గా ఉంటుంది.
Yeah okay
చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుపోతాయి.
ఇది చీర అయితే చాలా సాఫ్ట్గా ఉంది,
క్లాత్ కింద చాలా సాఫ్ట్గా ఉంటుంది సార్. అవును సార్,
వెయిట్ లెస్, మొత్తం సాఫ్ట్గా ఉంది.
వెయిట్లెస్. ఇది పళ్ళు సార్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది, parrot green
okay okay same ఈ రెండు ఒకటే కలర్లో ఉంటుంది, మొత్తం చీర అంతా ఒక కలర్ ఉంటుంది.
చీర contrast.
Contrast.
Okay, contrast.
Okay,
Okay, right right.
nice design. Sari మొత్తం అట్లాగే ఉంటుంది,
ఒకటే కలర్లో ఉంటుంది.
ఒకటే colour contrast sir.
Okay, yeah okay, ఇక్కడ డిఫరెంట్ అవుతుంది కదా.
ఇక్కడ డిఫరెంట్ సార్.
దాంట్లో ఇంతకుముందు పోచంపల్లికి ఈ పోచంపల్లికి వేరే.
ఓకే ఓకే
ఈ డిజైన్ వచ్చేసి దీంట్లో జరీ అటాచ్ అయింది సార్. ఇది పళ్ళు.
ఓకే, ఇది రేట్ ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఇది వచ్చేసి త్రీ ఫైవ్ వస్తుంది సార్.
త్రీ ఫైవ్ వస్తుంది.
ఎందుకంటే జరీ ఉంది కదా, ఇక్కడ బ్రోకెట్ వచ్చింది కాబట్టి వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి దీని ప్రైస్ కొద్దిగా థౌజండ్ పెరుగుతుంది.
అవునవునులే, వర్క్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం వర్క్ ఎక్కువ ఉంది.
మరి ఎందుకంటే దీంట్లోనే డూప్లికేట్ చేస్తారు, ఆ తక్కువ రేటుకి వస్తాయి.
ఓకే, ఆహా, అవునవునులే.
ఇది ఆ పట్టు, ఇది దీంట్లో సెమీలో తక్కువ
ఓకే,
బ్లౌజ్ ఇలా
రేటుకి వస్తాయి.
ఆహా, అంటే పట్టు లేకోకుండా వేరే కొంతమంది తయారు చేస్తారు ఇది.
కస్టమర్
ఇమిటేషన్ వస్తుంది సార్.
ఓకే
ఇమిటేషన్ వస్తుంది.
ఇది అవును,
ఓకే, దీనిలో హాఫ్ పట్టు ఉంటుంది అనమాట. Okay
ఇంకోటి ఏమంటే దీంట్లో తక్కువ ఇచ్చేసి మాకు తక్కువ ఇచ్చా అంటారు. అది ఇది ఆ పట్టు, దీంట్లో సెమీ పట్టు వస్తుంది. సెమీ పట్టు తక్కువ ధరకి ఇస్తారు. ఇది ఆ పట్టు.
okay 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 okay
yes,
దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్.
ఓకే, దీంట్లో ప్రతి డిఫరెన్స్ లోను కూడా అన్ని కలర్స్ ఉంటాయి మొత్తం అన్ని కూడా.
చాలా కలర్స్ మనకి కలర్స్ ఉంటాయి. అవును sir.
Okay, right right right. Yeah okay, ఇవేం రకాలు ఇవి?
సార్ ఇవి సెమీ కంచిపట్టు శారీస్ అంటారు సార్ దీనిని.
ఓకే, సెమీ కంచుపట్టి శారీస్.
శారీస్
ఓకే, యా
శారీ మొత్తం ఇట్లా బ్రోకెట్ వచ్చి అలా వచ్చింది సార్.
ఓకే, ఇదంతా కూడా మొత్తం లోపల ఇంకో కలర్ వస్తుంది, అంటే బుట్టలాగా.
ఇది త్రీ డి సార్, ఇది త్రీ డి కలర్ అంటారు దీన్ని.
ఆహా, త్రీ డి కలర్. ఓకే, ఆహా,
అవును సార్. ఇక్కడ పింక్ ఉంది, సిల్వర్ ఉంది, గ్రీన్ ఉంది.
ఓకే,
ఇది పళ్ళు sir,
wow wow wow, super.
Contrast పళ్ళు, కంచి పళ్ళు.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగ వస్తుంది సార్.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. అవును సార్, బ్రోకెట్ వచ్చింది, బ్రోకెట్స్ అంతా జరిగినాయి సార్.
ఓకే, బ్లౌజ్ కూడా మొత్తం అంతా బ్రోకెట్ అంతే. ఓకే, అంతా జరీనే ఉంది. ఓకే, సూపర్, ఫుల్ రిచ్గా ఉందా, ఫుల్ గ్రాండ్గా ఉంది ఇది.
అవును సార్. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంటుంది సార్.
యా, ఫోర్ థౌజండ్ ఉంటుందా?
అవును సార్, మనం మ్యానుఫ్యాక్చర్ కాబట్టి హోల్సేల్ రేటే.
ఓకే, yeah okay
sari మొత్తం ఇట్లా బ్రోకెట్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం టోటల్ బ్రోకెట్.
ఓకే ఓకే, మొత్తం చీర అంతా ఈ విధంగా వస్తుంది.
ఇది పళ్ళు, శారీ మొత్తం చూడండి ఎండింగ్ దాకా ఇలాగే ఉంటుంది సార్.
యా ఓకే, ఎండింగ్ వరకు ఇదే ఉంటుంది. ఓకే ఓకే ఓకే
ఇక్కడ ఎండింగ్ ఇది కట్టు చెరుగు అంటారు అనమాట. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి సార్, అవైలబుల్ కలర్స్ అన్ని.
ఓకే ఓకే రైట్. ఎంత పూల్ రేంజ్ ఇది?
ప్రైస్ ఒకటే కాస్టే సార్, నాలుగు వేల రూపాయలు.
ఓకే, మొత్తం నాలుగు వేల రూపాయలు.
దీంట్లో వచ్చేసి
ఓకే,
టూ శారీస్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి.
యా, ఇవేమి?
ఇవి వచ్చేసి ఫోర్ ఫైవ్ పడతాయి సార్.
ఆహా, ఏమన్నా దానికి దీనికి డిఫరెన్స్?
ఇది ఫోర్ డి అంటారు sir.
Four D.
Four D
Okay,
చూడండి సార్, ఇలా ఉంటుంది చీర
ఇది చాలా రిచ్గా ఉంటుంది సార్.
ఓకే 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 మొత్తం జరీనే అనిపిస్తుంది.
ఇది పళ్ళు. అవును సార్.
మొత్తం గ్రాండ్గా ఉంటుంది.
బ్లౌజ్ గిన్నె చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. మీకు సిల్వర్ కనిపిస్తుంది, రెడ్.
వా వా ఓకే.
మీనా బ్రోకెట్ ఇదంతా
ఇదంతా మీనా బ్రోకెట్. ఓకే, ఇది దీంట్లో ఎక్స్ట్రా వస్తుంది దానికంటే.
దాన్ని ఫోర్ డి అంటారు, ఫోర్ డి అంటారు సార్. థ్రెడ్లు ఫోర్ థ్రెడ్లు కలిసి ఉంటాయి అనమాట.
ఓకే ఆహా ఓకే, చాలా బాగుంది ఇది.
ఇలా వస్తుంది టోటల్ మొత్తం అంతా ఇలాగ వస్తుంది,
శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది సార్.
ఓకే ఓకే, చాలా గ్రాండ్గా ఉంది.
ఇలా వస్తుంది.
ఓకే
మనమే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఆ ప్రైస్ ఇస్తున్నాము.
ఇంకోటి
బయట అయితే దీని కాస్ట్ టెన్ పైనే ఉంటుంది సార్.
మీకు
ఓకే, ఓ పదివేల రూపాయలు పైన ఉంటుంది.
అవును,
ఓకే ఓకే, మన దగ్గర కాబట్టి తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుంది.
ఓకే, కేవలం నాలుగు వేల రూపాయలు ఈ చీరలు మాత్రం, ఈ రెండు మాత్రమే ఉన్నాయి. కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
అవును సార్.
ఇవన్నీ కూడా మొత్తం వీళ్ళు తయారు చేసేటివే. ఎందుకంటే ధర్మవరంలో ఎక్కువ తయారు చేపిస్తారు, వీళ్ళే తయారు చేపిస్తారు కాబట్టి తక్కువ రేటుకి వస్తుంది. మనం అదే షోరూమ్కి వెళ్తే మాత్రము చాలా మినిమం పదివేల రూపాయలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మనకి ఏంటంటే ధర్మవరంకి ప్రిఫరెన్స్ ఇవ్వండి ఎవరన్నా కానీ. ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే తక్కువ రేట్లో మీరు ఏదైతే ఫంక్షన్ చేస్తున్నారో ఆ ఫంక్షన్ కంప్లీట్ చేసుకోవచ్చు తక్కువ రేట్లో. అదే మీరు షోరూమ్కి వెళ్ళారనుకోండి, లక్ష రూపాయలు అయ్యేది మన దగ్గర కేవలం యాభై వేల రూపాయలు మాత్రమే మనం తీసుకోవచ్చు.
అవును,
అంత అది కూడా ఏంటంటే అక్కడ క్వాలిటీ మీకు తెలుస్తుందో తెలీదో మీకు తెలియదు కాబట్టి క్వాలిటీ ఏం తీసుకుంటారో మీకు తెలియదు, అవి ఎన్ని రోజులు మనకి వస్తాయో మీకు తెలియదు. కాకపోతే ఇక్కడ తీసుకునేటువంటి ఏంటంటే వీళ్ళు తయారు చేస్తారు కాబట్టి కేవలం క్వాలిటీనే మెయింటైన్ చేస్తారు, వేరేది ఏమీ కూడా వీళ్ళు చేయరు. కాబట్టి చాలా మంచి శారీస్ అన్నీ ఉన్నాయి. మీకు ఏదైతే దీంట్లో మీరు కొనాలనుకుంటున్నారో అది మాత్రమే స్క్రీన్ షాట్ చేసుకొని మీరు ఇక్కడ పెట్టేటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు ఆ ఫోటో మీరు పెట్టారంటే దాని గురించి మీరు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి మీరు డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకే రైట్, యా డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేస్తారు.
వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేస్తారు సార్.
ఏ మెటీరియల్ ఇప్పుడు వాడే మెటీరియల్ ఉంటుంది కదా, అది వాళ్ళు తక్కువ రేటు వాడితే తక్కువకి ఇచ్చేస్తారు.
అవును, ఓకే,
మనం కాస్ట్లీ పడతాము, ఒక నూరు రూపాయలు ఎక్కువ తీసుకుంటాం.
ప్రైజ్ ఎక్కువ చెప్పాం సార్.
ఎస్ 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 యా ఎందుకంటే ఏదో డెడ్ క్వాలిటీలు పెట్టేసి అలాంటివన్నీ అమ్మేసి చేద్దాం కాదు.
అవును,
ఎందుకంటే ధర్మవరం అంటే ఒక పేరు ఉంది కాబట్టి దాన్ని మీరు నిలబె నిలబెట్టడానికే మంచి క్వాలిటీ వాడుతూ ఉంటారు. అది నాకు కూడా చాలా
అవును సార్.
మనం కానీ ఏమంటే మంచి మెటీరియల్ వాడతాం కాబట్టి మనం కానీ దాని దగ్గర చేస్తాం.
మంది ఎస్ ఎస్ ఎస్
వాళ్ళు ఏమంటే నేను తక్కువ వాళ్ళది వాడింటారు, వాళ్ళు తక్కువ చెప్తారు, వాళ్ళు తక్కువ అనుకుంటారు.
అవునవును, ఓకే ఓకే యా
కానీ మనం మంచిగా ఉంటుందో. ఇదే చీర మీరు కొనాలంటే మినిమం పదివేల నుంచి పన్నెండు వేలు వాళ్ళు చూసుకో
ఓకే ఓ ఓకే షోరూంలో మీకు దగ్గర దగ్గర నేను కూడా చూశాను, దాదాపు ఇరవై వేలు అట్లాగా ప్రైజులు పెట్టింటారు.
చూసినట్టు
మనం అదే అనుకుంటాం కానీ పెద్ద రేట్ అంటే ఓ ఇదేదో గ్రాండ్ అనుకుంటాం కానీ వాళ్ళు ఏం యా
ఇది బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది సార్. వాళ్ళు ఏదైనా వర్క్ కావాల్సిన అలాగే వేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే వర్క్ చేసుకోవచ్చు.
వర్క్ చేసుకోవచ్చు బ్లౌజ్ గిన. శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది బ్రొకెట్ ఇలాగ ఉంటుంది సార్ శారీ మొత్తం.
యా యా ఓకే ఓకే ఇది కలర్ ఏమన్నది?
సార్ సీ గ్రీన్ అంటారు సార్ దీన్ని.
Sea green colour.
అవును
Okay yeah combination బాగుంది. ఈ కలర్కి ఈ కలర్కి చాలా కాంబినేషన్ చాలా బాగుంది.
అవును సార్.
వచ్చిందా?
Okay
Sir. Handloom stitching sarees sir. ఇది లైట్ వెయిట్.
ఓకే
ఓవరాల్గా పళ్ళు ఇది ఇట్లా ఇలాగ వస్తుంది, మీనా వచ్చి మొత్తం ఇట్లా స్టిచ్చింగ్ ఉంటుంది సార్.
ఓకే
శారీ మొత్తం లైట్ వెయిట్
ఓకే
సార్. పళ్ళు, బ్లౌజ్ సార్
బ్లౌజ్ అంతా సపరేట్ వస్తుంది. ప్రతి చీరకు బ్లౌజ్ ఉంటుంది.
సపరేట్. అవును సార్,
యా రైట్.
ఇదే సార్ బ్లౌజ్.
Okay okay
price వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు సార్.
ఐదు వేల ఐదు వందల రూపాయలు.
ఐదు వేల ఐదు వందలు. హ్యాండ్లూమ్, లేబర్ కూలీ మేమంతా ఇవ్వాలి కాబట్టి ప్రైస్
ఓకే ఓకే. ఒక చీర తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుందా?
సార్ టెన్ డేస్ పడుతుంది సార్.
టెన్ డేస్ పడుతుంది.
టెన్ డేస్ పడుతుంది. మిషన్ మేడ్ అయితే per day one sari ready అవుతుంది సార్.
ఓకే ఓకే
ఇది హ్యాండ్ మేడ్ కాబట్టి టెన్ డేస్ పడుతుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలాగ వస్తుంది సార్.
యా
మొత్తం ఓవరాల్గా స్టిచ్చింగ్ అనమాట. ఇదంతా స్టిచ్చింగ్ తీయాల.
అవునులేండి.
అవును సార్.
Okay right.
అదే మిషన్ మేడ్ అయితే ప్రైస్ తక్కువ ఉంటుంది సార్. మన దగ్గర మిషన్ మేడ్ ఉండదు సార్.
ఓకే okay right right.
ఇది పళ్ళు
Okay, ఈ చీరలన్నీ ఈ రేట్ రేంజ్ ఎంత?
సార్
ఈ చీరలన్నీ ఈ రేంజ్ ఎంత ఎంత అంతా నాలుగు ఐదు వేల ఐదు వందల రేంజ్.
ఐదు వేల ఐదు వందలు సార్. ఐదు వేల ఐదు వందలు.
ఓకే
ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ అంటారు సార్ దీన్ని, కంచి బార్డర్. మొత్తం స్టిచ్చింగ్ అనమాట. హ్యాండ్లూమ్.
ఓకే
పళ్ళు సార్, బ్లౌజు, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఇలాగ డిజైన్
ఓకే ఓకే. ఏం కలర్ ఏమన్నది?
సార్. ఇది వచ్చేసి navy blue sir.
Navy blue.
అవును సార్.
Okay okay. మొత్తం జరీ కనపడుతుంది నీట్గా.
పళ్ళు సార్ అది
ఓకే ఓకే సూపర్.
మనమే manufacture sir.
Okay
Designing, colour set అంతా మామ చేస్తారు, నాగేంద్ర మామ గారు. అవును సార్, అంత మామే సార్, అంత ఓను నాగేంద్ర మామ గారు
ఓకే, డిజైనింగ్ అంతా ఆయన చేస్తారా? ఓకే ఓకే, నాగేంద్ర గారు డిజైనర్. రైట్ రైట్.
ఇది చూపింది.
సార్. ఇది చూడండి, మొత్తం ఓవరాల్గా స్టిచ్చింగ్ బుట్ట డిజైన్ అంతా శారీ మొత్తం వస్తుంది.
ఓకే, మొత్తం శారీ అంతా ఇలాగే ఉంటుంది.
ఇలాగే ఉంటుంది సార్.
ఓకే
బుట్టా స్టిచ్చింగ్. ఇది పళ్ళు సార్. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వస్తుంది, Plain Plain sir
okay okay plain. Okay, ఏదైనా డిజైన్ వేసుకున్నట్టే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. బార్డర్ గిన చిన్న బార్డర్, మార్కెట్లో తక్కువ సార్ ఈ మోడల్ చిక్కడము.
ఓకే,
హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్. ఓకే,
మీకు పౌర్ణమి అయితే తక్కువ దొరుకుతాయి సార్, బట్ మనం
అవునండి.
ఇదే చీర పవర్లూమ్లో అయితే మనకు తక్కువ చిక్కుతాయి సార్.
మ్యానుఫ్యాక్చరింగ్ హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ కాబట్టి మన price six thousand sir ఇది.
okay ఓకే, అది సిక్స్ థౌజండ్ పడుతుంది.
ఇక్కడికి వచ్చా
ఇక్కడ six thousand
okay
ఇక్కడికి ఇక్కడికి వచ్చాక అక్కడ తక్కువ అక్కడ తక్కువ ఇస్తారంటే అక్కడ ఇస్తారు సార్.
light weight.
తక్కువ ఏమి ఇస్తారు?
ఓకే
పౌర్ణమి ఇస్తారు. మనం ఇచ్చేది హ్యాండ్లూమ్.
ఓకే,
ఏమంటే కస్టమరే.
అవును
మనం ఏం చెప్తాం, మనం చెప్పేది మంచిగా చెప్తాం. ఇది హ్యాండ్లూము, దానికి డిఫరెన్స్ అని చెప్తాం.
ఇది చెక్స్ సార్.
అవును.
ఇది ఈ మోడల్ వేరే. మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి సార్.
ఓకే, మొత్తం చీర అంతా చెక్స్ ఉంది.
చెక్స్
ఓకే, బాబా గ్రాండ్గా ఉంది.
పళ్ళు సార్, పళ్ళు.
Close
This is blouse.
Okay, ఈ రేంజ్ అంతా ఇది
ఇది వచ్చేసి సిక్స్ ఫైవ్ వస్తుంది సార్.
ఓకే, అదొకటి six five.
చెక్స్ కదా, six five sir,
okay, ఇవ ఇవన్నీ మొత్తము five thousand five hundred.
five thousand five hundred sir.
Okay, ఈ రేంజ్ అన్నీ చూడండి.
అవును సార్.
మొత్తం ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఈచ్ శారీ మనం తీసుకోవచ్చు. ఏది కావాలనేది మొత్తం స్క్రీన్ షాట్ చేసుకోండి.
ఓవరాల్గా light weight saris.
yeah, ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేసి మొత్తం మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. Yeah, these are owners.
Okay, thank you sir.
Yeah, okay, start అయినా ఇవన్నీ కూడా పెద్ద రేంజ్ ఇవన్నీ కూడా.
Costly saris sir, Kanchi saris అంటారు అనమాట.
Okay, yeah, okay
ఇది వచ్చేసి మొత్తం బ్రోకెట్ ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు సార్, ఇది పళ్ళు.
okay
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది సార్, సెల్ఫ్.
సెల్ఫ్
దీంట్లో కలర్స్ ఉన్నాయి, మీకు మోడల్స్ చూపిస్తున్నాను.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫైవ్ సార్. ఇది twelve five, పన్నెండు వేల ఐదు వందలు.
twelve five. Okay, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. యా, ఓకే, ఆహా, okay,
తక్కువ price sir. Only handloom sir, handloom మనమే మ్యానుఫ్యాక్చరు. దీంట్లో కలర్స్ కావాలంటే అవైలబుల్లో ఉన్నాయి, all colours ఉన్నాయి సార్.
yeah, okay, all colours available ఉంటాయి. ఓకే
శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వచ్చింది సార్.
ఓకే, ఒక్క నిమిషం.
సిల్వర్
యా, ఇప్పుడు చూసిన చీర సేమ్ అదే టైప్లోనే మొత్తం అదే రకాలన్నమాట. ఇవన్నీ కూడా మనం చూపించేటివన్నీ కూడా ఇవన్నీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనమాట.
కలర్ సార్.
యా, దీంట్లోనే కలర్స్ ఆల్ కలర్స్ ఉంటుంది. మనకి ఏ కలర్ కావాలో ఇప్పుడు డిజైన్ మనం చూసుకొని ఏ కలర్ కావాలో మనకు చెప్తే ఆ కలర్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. రైట్,
సార్ ఇది మొత్తం స్టిచ్చింగ్ బుట్ట సార్, చెక్స్ అంటారు.
ఓకే,
చాలా బాగుంటుంది గ్రాండ్గా, లైట్ వెయిట్ సార్.
ఓకే,
పళ్ళు సార్, పళ్ళు సార్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది సార్. మొత్తం గోల్డ్ సిల్వర్ ఇవి బుట్టా స్టిచ్చింగ్ తీసింటారు అనమాట. హ్యాండ్లూమ్
ఓకే, అంత చేతులతో చేస్తారన్నమాట.
చేతులతోనే తయారు చేస్తారు సార్. ఆ స్టిచ్చింగ్ మొత్తం ఇది గోల్డ్ సిల్వర్ స్టిచ్చింగ్ తీయాలి సార్.
ఓకే. ఓకే, డిఫరెంట్ ఉన్నాయి. గోల్డ్ ఒకటి, సిల్వర్ ఒకటి.
సిల్వర్ ఒకటి సార్.
ఓకే, బుట్ట. ఓకే, డిఫరెన్స్ కనబడుతుంది. రైట్ Right right.
అవును sir.
Yeah, మొత్తం హ్యాండ్ మేడ్ ఇది మొత్తం.
Hand made sir.
ఈ చీర రెడీ చేయడానికి ఎన్ని రోజులు పడుతుందా?
Sir twenty days పడుతుంది sir.
Twenty days.
అవును సార్.
Wow. Okay okay,
మొత్తం స్టిచ్చింగ్ తిప్పాలి కదా సార్ ఇవన్నీ హ్యాండ్స్తో.
అవునులేండి. Okay okay
దీంట్లో కలర్స్ ఉన్నాయి sir available.
okay, all colours available.
All colours available.
Okay right.
Ten colours ఉంటాయి సార్.
ఆహాహా.
అవును sir.
Okay, yeah, one gram gold.
ఇది handloom sir, one gram gold. Yes, ఇది శారీ వచ్చేసి ఇలా వస్తుంది.
Okay, one gram gold sari ఇది. యా,
మొత్తం పూర్తి రిచ్ సార్ ఇది.
ఓకే.
ఇవంతా బ్రైడల్ కలెక్షన్ అంటారు. పళ్ళు చాలా రిచ్గా
బా, ఫుల్ రిచ్ ఉంది నా ఇది. బా, ఫుల్ గ్రాండ్ అసలు.
బ్లౌజ్
ఫుల్ గ్రాండ్ ఉంది అసలు.
టోటల్ శారీ ఉంది, ఈ విధంగా వస్తుంది.
Yeah, okay, one gram gold sari ఇది.
బార్డర్ అలాగా పైథానీ మాదిరి ఉంటుంది సార్.
వావ్.
ఇలా
యాక్చువల్గా ఫ్యాన్సీలో పైథాన్ చూసాం కానీ పట్టులో పైథాన్ చూడడం అంటే ఇదే ఫస్ట్ సార్ సార్.
ఈ శారీస్ ఎంత అనేది శారీ కాస్ట్ ఎంత?
Twenty four thousand.
Twenty four thousand, ఇరవై నాలుగు వేల రూపాయలు ఈ శారీ. ఇది పెళ్ళిళ్ళకి చాలా రిచ్గా ఉంటుంది ఇది. Yeah, super super. Yeah, okay
మొత్తం టెంపుల్ డిజైన్ సార్ అది.
okay, temple design.
అవును సార్.
ఓకే,
పళ్ళు సార్. బ్లౌజ్
ఇది blouse, plain blouse work చేసుకోవచ్చు, బాగుంటుంది.
okay, plain blouse వస్తుంది. Yeah
వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది.
yeah, okay
ఇంకా టెంపుల్ టెంపుల్గా కొత్త model sir.
okay, temple temple. Okay, అసలు ఫుల్ రిచ్ ఉంది అసలు. ఫుల్ గ్రాండ్ ఉంది అది చీర.
అవును sir.
అవును sir, handloom pure
Pure handloom, pure పట్టు.
Pure
pure పట్టు.
ఓకే, దాని rate
sir twenty eight thousand వస్తుంది సార్ ఇది.
twenty eight thousand.
twenty eight thousand sir.
Yeah, right right.
Sir ఇది ఇలా వస్తుంది.
Wow, okay,
ఇది బ్లౌజ్.
మొత్తం చీర అంతా అలాగే ఉంటుంది.
చీర అంతా ఇలాగ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే,
చీర అంతా ఇలాగే వస్తుంది.
yeah, full grand. Yeah okay, దాని రేట్నా చీర rate
Sir twenty four thousand four hundred sir.
twenty four thousand five four hundred.
Four hundred.
Four hundred.
Yeah okay. Yeah ఇక్కడ చూడండి, మొత్తం అన్నీ కూడా ఇక్కడ కనిపించేటువంటి ప్రతి చీర కూడా రేట్లో డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా రకాల శారీస్ అయితే ఉన్నాయి. వాటిలో మనకి ఏంటంటే ఒక్కొక్కటి మాత్రమే బయటకు తీసి చూపించారు. మొత్తం అన్ని కూడా ఫుల్ రిచ్ ఉన్నాయి, అసలు ప్యూర్ పట్టు అనమాట. మనము నిజంగా అంటే ఈ బయట అంటే పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు మనం పర్చేజ్ చేయడానికి. ఎందుకంటే ఇదే శారీని మనం బయటకు వెళ్తే లక్ష రూపాయలు కూడా మనకు చెప్పేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ మనకు ప్యూర్ దొరకకపోవచ్చు, ఇక్కడ అన్నీ కూడా మనకు ప్యూర్ పట్టు మనకు ఉంటుంది. ఒక్కసారి మీరు ఇక్కడ కనిపించేటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి ప్రతిదీ కూడా మీరు పూర్తిగా కనుక్కోవచ్చు అనమాట. యా, ప్రతి చీర కూడా వేరు వేరు రేట్లో ఉంటుంది. మీరు ఏది మీరు చూస్ చేసుకుంటే దాని రేట్ అనేది మీకు సపరేట్గా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే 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 అసలు బెస్ట్ రిచ్ రిచ్గా ఉన్నాయి అసలు, బెస్ట్ క్వాలిటీ. అసలు అసలు మన షోరూంలో అన్నీ నలిగిపోయి ఉంటాయి, కానీ వాటినే మనం ప్రిఫర్ చేస్తుంటాము. అసలు వీళ్ళు ఎలా చూసుకుంటారంటే మల్లె పువ్వులాగా చూసుకుంటారు పట్టు చీరల్ని. యా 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం. యా ఓకే, చూశారు కదా, మొత్తం అన్ని కూడా అన్ని different different type of saris ఉన్నాయండి.
అలా అన్నా
ప్రతి ఒక్కటి కూడా బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి.
నేను ఆవిడే పోతే
ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా ఉన్నాయి.
నా అప్పుడే పంపిస్తాను నేను.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని మనం ఇక్కడ చూస్ చేసుకోవచ్చు. ఏ డిజైన్లో మీకు కావాలో మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ చేసి వీళ్ళకి పెట్టినట్లయితే మీరు మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఇది ఏంటి, దీని విషయం ఏంటి, ఇది ఎంత పడుతుందని మీరు మొత్తంగా కూడా మీరు కనుక్కోవచ్చు.
నా ఉన్నాడు ఇంకా యూట్యూబే.
మీరు లైక్ చేస్తేనే మొత్తం అన్ని కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.
ఏం పేరు అన్నావు మనకి తెలియదు.
ఎందుకంటే ఇలాంటి శారీస్ నిజంగా అద్భుతం అండి.
పిలిచినట్టు మనం చెప్తాను అంతే.
అసలు నేను కూడా ఇంతవరకు ఇంత దగ్గరలో ఇంత మంచి బ్రాండ్, ఇంత మంచి క్వాలిటీ ఉండేట్టు నేను ఎప్పుడు కూడా చూడలేదు. అసలు ఎలా ఉన్నాయి చూడండి, ఇంత మంచి క్వాలిటీ శారీస్ ధర్మవరంలో మాత్రమే దొరుకుతుంది తప్ప షోరూముల్లో ఏంటంటే అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి మొత్తం అన్ని నలిగిపోయి ఉంటాయి. మీకు ప్యూర్ అంటే ఈ రోజు నిన్న జరిగింది, నిన్న నేసింది, నిన్న కంప్లీట్ అయినది ఈ రోజు తెచ్చి పెట్టడం జరుగుతుంది. అన్ని కూడా ఫ్రెష్ శారీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. కాబట్టి మీకు ఏది నచ్చుతుందో మొత్తం కాల్ చేసి అన్న ఆ, ప్రకాష్ అన్న. ప్రకాష్ అన్నది షాప్ ఇది. చాలా చాలా పెద్దగా పెట్టాడు మొత్తం అంతా కూడా. మొత్తం ఈయన కూడా ఏపీ మొత్తం పై ఏపీ, తమిళనాడు మొత్తం అన్ని కూడా ఈయన కూడా అన్ని డిస్పాచ్ చేస్తూ ఉంటాడు షాపులకి అన్నిటికీ కూడా. అలాగే ఇక్కడ ఏంటంటే మన కస్టమర్స్ కూడా కావాలి అని నేను అడిగితే మొత్తం అన్న మనకు అన్ని కూడా చూపించడం జరిగింది. బయట ఎవరికైతే చూపిరు, బట్ మనకు చూపించాడు. ఓకే, thanks అన్న. ఓకే కస్టమర్స్, ఓకే, ఎవరికి ఏది కావాలన్నా కూడా మొత్తం అంతా కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఓకేనా? Thank you, thank you very much friends.